వచ్చే నెల 3వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు నవరాత్రి ఉత్సవాలు. నవరాత్రి ఉత్సవాల సందర్భంగా రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానంలో విశేష పూజలు జరుగుతాయి. అతి ముఖ్యమైనటువంటి మాట, ఒక్క nellore నగరమే కాదు, nellore జిల్లా ప్రజలందరికీ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం ముందు 11వ తేదీ సాయంకాలం, అంటే 12వ తారీఖు విజయదశమి, 11వ తారీఖు సాయంకాలం 6 గంటలకి, 11వ తేదీ విజయదశమి ముందు రోజు సాయంకాలం 6 గంటలకి రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం ముందు రావణాసుర వధ కార్యక్రమం ఉంటుంది. 60 అడుగుల రావణాసురుడి విగ్రహాన్ని, 60 అడుగుల రావణాసురుడి విగ్రహాన్ని ప్రజలందరూ సామూహికంగా వధించే కార్యక్రమం ఉంటుంది. చూడ చక్కని కార్యక్రమం, ఢిల్లీలో ఉత్తరాదిలో చేసే కార్యక్రమం. nellore చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా మొట్టమొదటగా ఆధ్యాత్మిక పండితుల, భక్తుల సూచనలు, సలహాలతో అక్టోబర్ 11వ తారీఖున సాయంత్రం 6 గంటలకి రాజరాజేశ్వర వారి దేవస్థానం ముందు ఆ యొక్క రావణాసుర వధ కార్యక్రమం ఉంటుంది. ప్రజలందరూ సామూహికంగా ఆ రావణాసురుణ్ణి వధించే కార్యక్రమం. దీంట్లో జిల్లా నలుమూలల నుంచి భక్తులందరూ కూడా పాల్గొవాలని ఆధ్యాత్మిక కార్యక్రమంలో nellore జిల్లా చరిత్రలో మొట్టమొదటగా జరుగుతున్న కార్యక్రమం ఇది. అక్టోబర్ 11వ తారీఖు సాయంత్రం 6 గంటలకి జిల్లాలో ఉండే ఆధ్యాత్మిక భక్తులందరూ కూడా మీ యొక్క సమయాన్ని ఆ యొక్క రావణాసుర వధ కార్యక్రమంలో పాల్గొని ఆ చక్కటి కన్నుల పండగగా జరిగే ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఆ యొక్క రావణాసుర వధ చేయాలని చెప్పని కోరుకుంటున్నాను. మా అందరి కోరిక ఒకటే, రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానంలో సాధారణ భక్తులకి దర్శన విషయంలో ఎక్కడా కూడా ఇబ్బందులు ఉండకూడదు. సాధారణ భక్తులు సంతోషంగా, ప్రశాంతంగా అమ్మవారిని దర్శనం చేసుకునే దానికి అన్ని రకాల ఏర్పాట్లు చేయమని అధికారులు స్పష్టంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ దేవస్థానం ఉన్నతికి సహకరించినటువంటి దాతలందరికీ కూడా ప్రత్యేక సమయాలు ఏర్పాటు చేసి వారికి ఆలయ మర్యాదలతో ఆ యొక్క అమ్మవారి దర్శన భాగ్యాన్ని కల్పించమని కూడా అధికారులను కోరటం జరిగింది. అదేవిధంగా ఏదైతే విఐపీలు వారి కోసం కూడా ప్రత్యేకంగా సమయం కేటాయించమని చెప్పి, ఏది ఏమైనా అంతిమంగా సాధారణ భక్తుల క్యూ లైన్లలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా సాధారణ భక్తులకి అన్ని రకాల వస్తువులు వేగవంతంగా దర్శనం ఏర్పాట్లు చేయమని కూడా అధికారులు స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇక రాజకీయ ఫ్లెక్సీలు నేను ప్రారంభించిన సంప్రదాయం అది. దేవస్థానాలు, మసీదులు, దర్గాలు, చర్చిల వద్ద రాజకీయ ఫ్లెక్సీల నిషేధమని అది మొట్టమొదటగా దాదాపు 11 ఏళ్ల ముందు ఈ దేవస్థానంలోనే ప్రారంభమైంది. ఇప్పుడు కూడా కొనసాగించమని, దేవస్థానం పరిసర ప్రాంతాల్లో ఏ రాజకీయ పార్టీ అయినా అధికారమా ప్రతిపక్షమా తేడా లేదు, ఏ రాజకీయ పార్టీ రాజకీయ నాయకుల ఫ్లెక్సీలు కట్టేదానికి లేదు. అలా కట్టితే వెంటనే వాటిని తొలగించడం కాకుండా ఆ కట్టిన వారి మీద క్రిమినల్ కేసులు కూడా నమోదు చేయడం జరుగుతుంది. దీన్ని అందరూ గుర్తుంచుకోవాలని చెప్పని కోరుచూ ఉన్నాం. అదేవిధంగా రాజరాజేశ్వర వారి దేవస్థానంలో ఈ యొక్క నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఈ యొక్క ఉత్సవాల నిర్వహణ కోసం ట్రస్ట్ బోర్డు కమిటీ ఏర్పాటుకి ఆలస్యం అవుతుంది కాబట్టి ఒక ఉత్సవాల పర్యవేక్షణ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది 18 మందితో. దాంట్లో మిత్రుడు అళహరి విజయ్ కుమార్ చైర్మన్గా, మరో 17 మంది సభ్యులుగా ఉంటారు. వీరందరూ కూడా అధికారులతో సమన్వయం చేసుకుని ముందుకు సాగాలని చెప్పని కోరుతూ.
శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం, దర్గామిట్ట, nellore. 18వ శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి మాలాధారణ కార్యక్రమం సెప్టెంబర్ 20వ తేదీ శుక్రవారం నాడు శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం నందు అర్ధమండల మాలాధారణ కార్యక్రమం నిర్వహించబడును. అక్టోబర్ 11వ తేదీ శుక్రవారం నాడు మాలాధారణ ఇరుముడి కార్యక్రమం జరుగును. ప్రతిరోజు ఉదయం సాయంత్రం అమ్మవారి భజన కలదు. ఆసక్తి గల అమ్మవారి భక్తులు మాలాధారణ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు సన్నపురెడ్డి పెంచలరెడ్డి, శ్రీ రాజరాజేశ్వరి సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు మరియు అమ్మవారి భక్తులు.